ఏం రాజకుమారి ఏం చేస్తున్నావు?
గోంగూర కోస్తా
గోంగూర కోసావుగా?
కోసి అదిగో మన గార్డెన్ ఉందిగా గోంగూర అయితే వచ్చేలేకే ఇంకా అన్నం అయితే పొయ్యిని పెట్టేసా, అన్నం ఉడుకుతూ ఉంది. ఇంకా గోంగూర కోసి వట్టి తణుకుల కూర వండుతున్నా. గోంగూర వట్టి తణుకులు.
కానీ కానీ ఇంకా ఈ పండగ పండగ రోజులు కదా, ఇంకా అంత నీసేలే. కానీ పచ్చిమిర్చిలు వచ్చినాయండి, మిర్చిలు ఇదిగోండి.
వంకాయలు నిన్నేక మనం కోసింది.
మొన్నే కోసింది. త్వరగానే మరి ఆకలి అవుతుంది నాకు.
సరే, ఎంతవరకు వచ్చి మరి పని?
మా తమ్ముడు అలానే మా ఎంతవరకు వచ్చింది ఏముంది, కరెంటు మొత్తం లాగి పెట్టాము. ఆ స్తంభాన్ని తగిలిస్తే ఇంకా కరెంట్ వచ్చిద్ది.
మోటార్ కూడా బీచారా?
ఏల్చిరి పోయి పైపు పైపు లాక్కొస్తే పైప్ పైపు కొనుక్కు రావాలి.
మోటార్ బీచారా?
మోటార్ కూడా బిగించాంగా. ఇంకా వేల్చిరి పోయి పైపు కొనుక్కొస్తే ఇంకా శుభ్రంగా రూమ్ కడగటం ఇలాంటివి చేయాలండి. త్వర త్వరగా అయితే శుభ్రంగా మూడు రూమ్లు ఉన్నాయి కదా, కిచెన్ అన్న హాలు చిన్న బెడ్రూము, మూడు రూమ్లు శుభ్రంగా కడిగేసి ఇంకా మన సామాను ఇంకా జనవరి ఫస్ట్ కల్లా జనవరి ఫస్ట్ కల్లా వచ్చేయాలి. ఎలాగ ఉంటుందో చూడాలి మరి త్వరగా త్వర త్వరగా అయితే. రాజీ కూర ఎంతవరకు వచ్చింది మరి?
ఉడుతుంది బావా.
మన క్రిస్మస్కి ఝాన్సీ ఆర్డర్ చేసుకుందా గాజులను బుడ్డమ్మాయికి నీకు ఇద్దరికి అవి ఆర్డర్ వచ్చినాయి అంటారా చూద్దాం.
వచ్చిందా? సరేపా.
సరేనండి, మనకైతే హైదరాబాద్ నుండి ఝాన్సీ అయితే మన క్రిస్మస్కి బొడ్డమ్మాయి కన్నా అలానే ఇంకా రాజీకి గాజులు అలాంటివి ఏవో పంపించింది. ఇంకా పోస్ట్ ఈసారి పోస్ట్తో పంపించింది మాట, వచ్చేసరికి లేట్ అయిపోయింది. సైదులు అంకులు హాయ్ చెప్పండి. Post man post man post man
hi
Chandana hi చెప్పు.
హాయ్ అని చెప్పారండి.
చెప్పారులే. ఏంది ఈసారి లేట్ అయింది?
నాకేం తెలుసు అడ్రస్.
ఝాన్సీ అక్క ఎప్పుడో వారం క్రితమే పది రోజుల క్రితమే ఆర్డర్ చేసిందంటమా. అక్క రోజు వాట్సాప్ చేసేది అసలు వాళ్ళు వచ్చినాయా లేదా నాని అని చెప్పేసి.
ఇప్పుడు వెళ్ళాను.
ఏం పేరు నీ పేరు?
పి రాజకుమారి.
గుడ్లు కుమారా? గుడ్లు కుమారి అనుకున్నానే, పి రాజకుమారి. సుహాసిని ఏం Gifts వచ్చినాయి చూద్దామా? తీసుకో. ఓకేనండి, పార్సల్ అయితే వచ్చేసింది. ఇంకా ఈ శుభ సంతోషంలో మనం ఇల్లు ఇంట్లో కూడా వెళ్ళబోతున్నాం కదా, ఇల్లు శుభ్రం చేయడం అలాంటిది. ఇంకా మాటలు మాట ఇంకా రాజీ కూడా ఆర్డర్ చేయగలే. ఇంకా రాజీ మాట అనకుండా పరిగెత్తుకుంటూ పోతుంది. ఓపెన్ చేయి, ఇంకా లేట్ ఎందుకు?
ఇదిగోండి నా గిఫ్ట్లు.
అత్తమ్మ కొడుకు సార్ ఎప్పుడు ఓపెన్ చేయలేదుగా,
అన్నం తిన్నా చూతురు కానీ
కూర ఉడుతుందిలే.
కూర ఉడకనే అవ్వలేదుగా.
చూడు చూస్తున్నా. హాయ్ ప్రేమ.
ఏం పేరు? ప్రేమ. ఏ ఊరికి? మా నాన్నమ్మ వాళ్ళ చెల్లెలండి ప్రేమ. కుప్పరపాలెం ఉండిద్ది, అద్దెంకి దగ్గర. అద్దెంకే కొమ్మలపాటి దగ్గర మీకు?
అడ్డింకి.
అద్దెంకేనా?
కానీ నేను కష్టపడుతున్నా
ఏంటి చింపేది?
చింపు ఎట్టకట్ట.
మరి బొట్టదానికి ఎన్ని అసలు అరగా ఇప్పుడు కాదు.
బొడ్డమ్మాయికి క్రిస్మస్కి అందరికి చాలా మా చాలా వచ్చినాయి, మా ఫ్యామిలీ అందరికి వచ్చినాయి బట్టలు.
అవును
ధ్యాన్సాకి గిఫ్ట్ పంపించింది ఆమె, మాకు పంపించింది తెలుసా. దేవుడే సహాయం చేస్తున్నాడు తమ్ముడు అని చెప్పేసి.
వచ్చింది కట్టందా? ఇది ఎగరబడుతుంది. పొడవలు అనేది పొడలు తెస్తున్నానా?
వచ్చిందిలే.
వచ్చిందా?
ఓ మా సుహాసినికి
ఆనందం కానీ మా సో అబ్బా అడ్డం తిరుగుతుంది చూడండి, అట్ట అడ్డం తిరుగుతుందో
నిలబడుతుంది.
ఎక్కువ.
దానికి
ఓకేనండి, ఇంకా సుహాసిని రాజకుమారి ఇద్దరు అయితే అన్బాక్సింగ్ చేస్తున్నారు గిఫ్ట్ని.
ఓ మా సుహాసిని హెయిర్ బ్యాండ్ అవ్వబడుతుంది కదా.
రేపు న్యూ ఇయర్కి చే పెట్టుకోవచ్చులే సుహాసినికి, సరేనా? ఏం చేపు తీసావు?
ఈ పిల్లని తీసుకోవే,
ఆమె నా చేతులు ఎడుతుల్లా, ఆమె కూడా చూడాలను కదా,
చూడాలని ఆమె పక్క బీకాలని.
పిల్లని
ఆమె ఓపెన్ చేయాలని. రాజీ ఓపెన్ చేసావా?
అదిగా వచ్చింది.
ఎంత కష్టపడ్డామా. పోస్ట్ వేయకల్లే లేట్ అయింది రాజీ. అదే ఫ్లిప్కార్ట్లో వాటిలో అయితే ఇవి రావనుకుంటా, అందుకని చెప్పేసి అక్క పోస్ట్లో ఆర్డర్ చేసింది. ఈ పేపర్లు ఇస్తున్నా అత్తకి.
మా అమ్మ పేపర్లో
బుడ్డమ్మ గాజులు ఇవి.
నాకు
ఏ గోల్డ్ గాజులు వచ్చినాయి సుహాసిని, చాలా బాగుంది.
టైట్ టైట్ గాజులు.
నెక్స్ట్ తర్వాత వచ్చేసి నీకా ఇవి,
ఇవి వచ్చేసి నా టైట్ గాజులు.
ఇద్దరికి ఒకేలా,
ఇంక ఇలా వేసుకుంటున్నాను కదా, ఇవి వేసుకున్నప్పుడు ఇవి వేసుకోవాలి.
ఇద్దరికి ఒకేలాగా మ్యాచింగ్.
అవును మమ్మీ
చాలా బాగుంది. రేపు న్యూ ఇయర్కి అయితే చాలా బాగా కనపడతారులే
మేము తీసి నువ్వు పట్టుకో. ఓయ్ నాకు సుహాసినిగా ఎప్పుడూ ఇంక సుహాసిని హే హెయిర్ బ్యాండ్లు పెడుతున్నాం కదా, ఇంకా అందుకని చెప్పేసి అక్క అయితే కొత్త మళ్ళీ హెయిర్ బ్యాండ్లు అయితే పంపించింది.
ఈసారి కొత్త మోడల్. చాలా బాగుంది. ఇప్పుడే రాజీ అక్క వాట్సాప్ వేసింది, నాని వచ్చే లేదా నాని వచ్చే లేదా అని చెప్పి.
ఇదిగోవే పెద్ద హెయిర్ బ్యాండ్
అది నువ్వు పెట్టుకో.
బాగుంది.
బాగుంది కదా.
మా నాన్నకు పెట్టండి.
గాజు పగులుతీమా
నెక్స్ట్ నెక్స్ట్ అవన్నీ బాగా పక్కన పెట్టుకు రాజీ,
పోనీ ఏడు పెట్టిందా?
ఆగా మా మమ్మీకి ఇస్తున్నా.
జాగ్రత్తగా.
ఇవి వచ్చేసి మన శారీ పంపించింది అక్క, ఆ శారీ మీద గాజులు.
ఆరెంజ్ సారీ మీద చాలా బాగుంది. నెక్స్ట్
పీకింది
నీకంటే తొందరగా ఉంది మా అమ్మాయికి
ఈ సుహాసిని సైను, సుహాసిని దండది ఫ్రాక్ మీదకి.
చైను దండ.
ఇదిగో నా నలుపుసల దండ, నువ్వు కొనిపించలేదుగా నాకు నలుపుసల దండ.
చాలా బాగుంది. నీకు ఏ కొనిపించిన వారమేగా, ఈసారి నాకే గిఫ్ట్ గుర్తుకు దాచిపెట్టుకో జాగ్రత్తగా.
అందు మా అక్క పంపించింది నీ బదులు. అదిగో
చాలా బాగుంది.
నువ్వు వదులు పట్టు, దీంట్లో పెట్టు.
అత్తమే ఆడపెడుతుంది నువ్వు, కానీ తొందరగా ఓపెన్ చేయి.
ఓ మా సుహాసిని మళ్ళీ గౌన్ మీదకి.
చాలా బాగుంది.
ఇదిగో మళ్ళీ నాలుగు హెయిర్ బ్యాండ్లు, నాలుగు హెయిర్ బ్యాండ్లు.
అప్పుడే సుహాసిని ఇయర్ బ్యాండ్ పెట్టేసింది. చాలా బాగున్నాయి.
I love you అన్నట్టు క్యూట్గా చాలా బాగుంది. గాజులా?
ఇగో గాజులు సుహాసిని చాలా బాగున్నాయి కదా.
ఇంకా చాలా బాగున్నాయి రాజీ. అసలు సైజులు కూడా కరెక్ట్గా వచ్చినాయి రాజీ.
అవును
నెక్స్ట్ ఏం వచ్చినాయి రాజీ?
కుచ్చిలు పినిస్ నా శారీ.
ఓకే నెక్స్ట్
వదిలే. గోల్ రంగు సీసాలు
గోల రంగులు మూడు,
పట్టమా
నెయిల్ పాలిష్ నాలుగు.
నేలు వస్తాయి. తర్వాత
ఇవి వచ్చేసి ఇవి కూడా గాజులు. ఆగనానా, ఇవి కూడా గాజులే.
ఏసు బాబుకయ్యి
ఇవి గాజు పగిలింది, ఇగో ఒత్తిడి తగులుంటాయి.
ఏది? సరేలే, దూరం నుంచి వచ్చినాయి కదా, పగిలి ఉంటాయి. అప్పుడు బాగానే సెక్యూర్గా పెట్టారు రాజీ, జాగ్రత్తగానే అట్లా ఈ మొక్కలు పెట్టి.
అవును అయినా కానీ పగిలిని.
ఒకటి పగిలి ఉండిద్దిలే, కానీ వీడు అప్పుడే వేసుకున్నాడు ఏంది చై ఈ దండ.
నీకు లేవు, నీకు లేవు.
ఏ పిల్లండి
కానీ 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 ఊరుకో సాహస్గా, ఊరుకోరా.
ఇవి కూడా గాజులే.
ఇవి కూడా చాలా బాగుంటాయి. నెక్స్ట్
ఇవే ఇంక అన్ని గాజులే. ఇది కూడా ఇంకా ఆరెంజ్ కలర్.
అన్నీ చాలా బాగున్నాయండి, సూపర్గా ఉన్నాయి.
అక్కకి thank you thank you so much. అక్క అక్క అంటున్నావు కానీ అక్క పేరు ఏందో చెప్పండి అని అంటున్నారు కానీ ఇంకా మా అక్క అయితే ఇంకా పేరు చెప్పొద్దండి. ఇంకా అందుకే దేవుని కృపను బట్టి అక్క అయితే మాకైతే అన్ని పంపించింది కదా. అక్కకైతే thank you thank you so much.
పేరు చెప్పాల్సిన చెప్పొచ్చు, ఏమి తప్పేముంది. హైదరాబాద్ నుండి ఝాన్సీ అక్క అయితే పంపించిందండి.
అవును
ముందుగా దేవుని స్తుతించాలి, దేవుని బట్టి ఇంకా సహాయం చేయబట్టి మీకు పంపిస్తున్నాను నాన్న గారు అని చెప్పేసి ఎన్నో మాటలు చెప్పింది. ఇంకా అక్కకైతే మా తరపున అలానే దేవునికి ముందుగా అయితే thank you so much. సరే రాజీ, ఆకలి అవుతుంది, ఇంకా భోజనం పెడతావా?
సరే మరి
అవన్నీ జాగ్రత్త పెట్టుకో మరి, బుడ్డమ్మ ఇంటిని ఎత్తుకుంటానికి.
వచ్చేసి ఖచ్చితంగా ఎనిమిదిన్నర మధ్యలో అవుతా ఉంది. మా నాన్న చూడండి చెయ్యి అట్టు ఊపుతా ఉందో, నీకేళ్ళు ఇంకా కెమెరా తిప్పలేదే, చెయ్యి ఊపుతా ఉందో. ఈ కరువు పనికి కానీ మిరగాయలు కానీ అలాంటి రైతు రైతు బిడ్డ అంతేనా? ఏం పేరు చెప్పు?
ప్రేమ ప్రేమ
ప్రేమ. సరేనండి, ఇంకా రాజకుమారి వచ్చేసి ఇంకా ఏదో కూర చేసింది. మన ఇంటి వ్యవహారం వచ్చేసరికి రాజీ మాట్లాడున్నా, నేను చెప్పమంటారా?
చెప్పండి.
నేనేం చెబుతానండి, మన ఇంటి వ్యవహారం వచ్చేసరికి అన్ని డోర్లు కానీ కిచెన్ డోర్ కానీ అన్ని డోర్లు బిగించేసాను. అలానే మన ఇంటి ముందు అడవిలాగా ఉండాల్సింది మొత్తం శుభ్రంగా నీట్ నీట్గా చేసేసి లోట వేట మొత్తం కొట్టించేసాను. అన్నీ అయిపోయినాయి. కానీ ఒకటే ఒకట ఒకటండి, ఏంటంటే మోటారు మొన్న మొన్నటి వీడియోలో మోటార్ పాడైపోయింది చెప్పా కదా, పాడైపోయిన దాన్ని షాప్కి ఇస్తే ఆపుకని చెప్పు, షాప్కి ఇస్తే ఇంకా షాప్లో రిపేర్ చేయించుకుని మళ్ళీ తీసుకొస్తే తీసుకొచ్చిన తర్వాత ఒక గంట అరగంట ఆడింది. మళ్ళీ ఏదో లైనింగ్ పోయింది అన్నారు లోన, అందుకని చెప్పేసి మళ్ళీ మార్చాల్సి వస్తుంది.
నాకు బట్
మళ్ళీ కొమ్మాలు పడిపోయి దాన్ని రిపేర్కి ఇచ్చి మళ్ళీ బాగు చేసుకొని రావాలి. ఈసారి ఏమైనా పాడైపోతే కొత్త తెచ్చుకోవాల్సి వచ్చింది. ఎంత ప్రెషర్ వచ్చేసి నా మీద ఏం పడదులేండి, ఇంట్లో చూసుకుంటారన్నమాట. మనకి ఖర్చు ఏం లేదు. చాలామంది నాని ఎందుకు నాని అంత ఖర్చు పెడుతున్నారు ఆ డోర్స్ కానీ వాటి కానీ వీటన్నిటికీ. డోర్లు మాత్రం అవి నేనే పెట్టుకున్నానండి. తర్వాత మనం మాట్లాడుకోవచ్చులని చెప్పేసి కొంచెం విషయాలు మేము మాట్లాడాలండి ఇంటి గురించి అయితే. చాలామంది కూడా ఇల్లు కొనుక్కోమని చెబుతున్నారు. దేవుని చిత్తం అయితే మీరు ప్రార్థన చేయండి. దేవుని చిత్తం అయితే నాకు కూడా చాలా హండ్రెడ్ పర్సెంట్ కొనుక్కోవాలని ఉంది నాకైతే. ఎలా ఉండిద్దో చెప్పలేము, సరేనా? ఇంకా ఆ తర్వాత చేసి ఇప్పుడు టైం వచ్చేసి చెప్పే కదా మీకు ఎనిమిదిన్నర అని చెప్పేసి రాజే కూర చేసింది. ఏం కూర చేసిందో దాని వివరం మొత్తం రాజకుమార్ చెప్పేసిద్ది. జనవరి ఫస్ట్ కూడా రాబోతుంది కదా, జనవరి ఫస్ట్కి రాజీ ఇంకా మనం ఇన్స్టాగ్రామ్ చీర బుక్ చేసాం కదా, మర్చిపోయారా? మర్చిపోయారండి మీరు.
రాజు కూడా మర్చిపోలేదు. ఇప్పుడే మిషన్లో వేసి వచ్చాను. వాళ్ళు మిషన్ కుట్టే వాళ్ళు ఏమన్నారంటే, రాజకుమారి ఆ అద్దాలు మొత్తం పగిలిపోతే అసలు మా సూదులే పగిలిపోతాయి, మా సూదులు ఇరిగిపోతాయి, మేము కొట్టడం వల్ల కాదని చెప్పింది. చెప్పేసరికి రాజు ఏమో నల్లమొహం వేసి బెక్క మొహం వేసి ఎట్ట బావా అని చెప్పింది. అయినప్పటికీ ఇంకోసారి ఉంది, ఆ సారీ కొట్ట కొడతారంట. అది వచ్చేసి వైట్, అది కొడుతుంది. మరి సరే జనవరి ఫస్ట్కి ఏది వేసిద్దో స్పెషల్ చూద్దాము. ఇంకా ముందైతే ఆ ఇంటి పని అయితే ఇంకా అయిపోతే సగం దిగులైపోద్దండి నాకైతే. ఇంకా ముందుగా ఆకలి అవుతుంది, అటు ఇటు తిరిగి వచ్చేసి. ఇంకా పని కూడా ఇటు ఏ పనులు వెళ్ళట్లేదండి, పండగ కాంచి ఇప్పుడు కూడా ఏ పని వెళ్ళట్లేదు. ఆ ఇంటి పనులు చూసుకోవడమే, అది సరి చేసుకోవడం, ఇది సరి చేసుకోవడం, అది పాడైపోయింది, అది అది తేవడం, ఇది తేవడం సరిపోతుంది. కనపడుతుంది బాగా? ఓకే రాజీ, కర్రీ వచ్చేసి ఏంటిది ఈరోజు?
దొండకాయ వట్టి తుణుకులు.
దొండకాయ కూరలో వట్టి తుణుకుల కూర, అంతేనా?
దొండకాయ వట్టి తుణుకులు కాంబినేషన్.
సూపర్. తర్వాత వచ్చేసి ఓపెన్ చేసే ఇంకా వేడి వేడి అన్నం వండేసింది రాజీ అయితే.
అన్నం
సాహస్ బాబు ఏమో దూదులు చూస్తున్నాడు. పౌడర్ అటు పూసారు వాడికి,
పూసిన
నువ్వు పూసుకోవచ్చు కట్ట, పిల్లోడు కట్టపోతుంది ఇప్పుడు ఎన్ని మాటలు చేసినా.
ఏమైతే ఆయన పై పైన పుత్తి అనగానే పోతుంది.
కానీ మరి సుహాస్ నేను నిద్రపోతా ఉన్నాండి. ఇంకా అమ్మ నాన్న వచ్చేసేమో ఇంకా చెల్లెలు కాడే ఉన్నారు. ఇంకా త్వరలో రాబోతున్నారు మా సిస్టర్ గారు. కూర మాత్రం అదిరిపోయిందండి. కూర మాత్రం ఫైవ్ స్టార్ కూరలు కూడా సరిపోవండి మా భార్య చేసే కూరలకి అనుకుంటున్నారా? అంత లేదులేండి, అంత సప్పగా ఉండిద్ది. ఓకేనండి. ఎండు ముక్కల్లో దొండకాయ కూర సూపర్గా ఉంటుంది మా భాషలో చెప్పాలంటే. వీటిని ఏమో వట్టి తుణుకులు అంటారు రాయలసీమ తెలంగాణలో అయితే. ఏందమ్మా తినుమా, లేక లేకపోతే నువ్వు తినాలి, నువ్వు కడుపు నిండా మా మనవడు పెట్టిండని. ఇదిగోండి వట్టి తుణుకులు, ఎండు ముక్కలు అలాంటివన్నీ ఈ వారం అంతా ఈ రెసిపీలే సరిపోయినాయి. ఎందుకంటే పండగ రోజు మటన్ తెచ్చుకున్నాం కదా, ఇంకా మటన్ అలా వచ్చిందన్నమాట. రాజీ నువ్వు కూడా భోజనం చేయ మరి.
చేస్తా. పచ్చడి చేసినా
పచ్చడా అయ్యి కొంచెం మాకు ఏ కూర లేకపోయినా ముందు పచ్చడి మాత్రం ఖచ్చితంగా ఉండాల్సిందేనండి ప్రతిరోజు.
చేసినంటే
రాజు నువ్వు కూడా వడ్డించుకుని తిను,
నన్ను సాస్ బాబు పెట్టి.
పిల్లలు పెట్టి తిను మరి. ఓకేనండి, రేపు ఉదయాన్నే కలుద్దాము, మన ఇంటి వ్యవహారం చూద్దాం మొత్తం, సరేనా? కొత్త వస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్.